నేనైతే ఈరోజు మా ఊరు దగ్గరలో ఉన్న ఒక గుట్ట దగ్గరికి వచ్చానండి. పెద్ద కొండ ఇది. సాయంత్రం సమయం అవుతుందండి. టైము సాయంత్రం ఇప్పుడు ఆరు ఆరు అవుతుంది. చూడండి వ్యూ ఎంత బాగుందో. మీకు ఇప్పుడు ఇంకొక ఒక అద్భుతమైన విషయాన్ని కూడా ఇప్పుడు చూపిస్తాను. చూడండి వ్యూ అయితే ఎంత బాగుందో. నేను రావడానికి ప్రత్యేకమైన కారణము ఈ యొక్క గుడి అండి. ఇది ఇది ఎప్పుడు నిర్మించారో పూర్తిగా దీని వివరాలు అయితే తెలియదు. ఇక్కడ శాసనాలు కూడా ఏమీ లేవు. ఈ గుడి ఎప్పుడు నిర్మించారనేది పూర్తిగా తెలియదు. కొంత కొంత ఈ గుడి గురించి, ఈ దేవాలయం గురించి కొంత కొన్ని కొన్ని విషయాలు కొంత విషయాలనే సేకరించానండి. పూర్తిగా దీని గురించి అయితే విశ్లేషణ చేయాలి. మీకు ఈ గుడి ఎలా నిర్మించారనేది కూడా నేను ఇప్పుడు పూర్తిగా మీకు చూపిస్తాను. దీని తర్వాత కూడా మరొక వీడియో కూడా చేస్తాను దీని వివరాలన్నీ తెలుసుకొని. ఇదైతే ధ్వజస్తంభం అండి. ఇది ఇది పూర్తిగా రాయితోనే చేసిందండి. ఇది ధ్వజస్తంభం దాదాపు ఒక ఇరవై అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇది చూడండి, ఇది ఇరవై అడుగుల ఎత్తులో ఉన్న ధ్వజస్తంభం అండి. ఇది దాదాపు పూర్తిగానే పూర్తిగా రాయితోనే తయారు చేశారు. ఇది చూడండి, ఈ బ్లాక్స్ అనేది స్టోన్స్ ఎలా పెట్టారు, ఈ రాళ్ళు, ఈ చెక్కడాలన్నీ ఎంత అద్భుతంగా చెక్కారంటే ఈ ఒక్క రాయి వచ్చేసి దాదాపు నాలుగు ఐదు టన్నుల బరువు ఉంటుంది ఇది. చూడండి, ఇదంతా లాక్ సిస్టమ్. ఇది నాలుగు ఐదు టన్నుల బరువు ఈ ఒక్క రాయే ఉంటుంది. ఇక్కడ చూశారు కదా, ఇది మొత్తం ఇదంతా లాక్ సిస్టమ్ అండి. ఇది ఎక్కడ జరగడానికి కూడా వీలుండదు. ఇక్కడి నుంచి వచ్చిన రాయి ఇలా వచ్చింది, దీనిపైన వచ్చిన రాయి మళ్ళీ ఇక్కడి నుంచి ఇలా వచ్చింది, మళ్ళీ ఇక్కడి నుంచి స్క్వేర్ అయింది, మళ్ళీ ఇక్కడి నుంచి ఇలా ఉంది. ఇది ఒక లెవెల్ తీసుకోవడానికి ఇప్పుడున్న మోడర్న్ టెక్నాలజీ మోడర్న్ టెక్నాలజీ బిల్డింగ్లు అయితే ఏ విధంగా మనం నిర్మించుకుంటామో అంతకంటే అద్భుతంగా ఉంది. ఇదంతా లాక్ సిస్టమ్ అండి. ఇది ఇది కూడా చూడండి, ఇప్పుడు ఈ పైన ఉన్నది ఇదంతా కూడా ఇదంతా లాక్ సిస్టమ్ అండి. ఇది చూడండి, మనం దీన్ని కూలగొట్టాలని ఎంత ప్రయత్నం చేసినా కూడా ఇది కూలదు. ఈ ఒక్కొక్క స్టోను దాదాపు ఆరు ఏడు టన్నులు పది ఉండేది కూడా చూపిస్తాను మీకు. దీనిపైన అయితే చూడండి, ఇది ఒక స్లాబ్ లాంటిది. ఇది ఇది ఒక స్లాబ్. మనం ఇప్పుడైతే ఎలా స్లాబ్ వేస్తామో మన ఇల్లుకి ఆ విధంగా అయితే ఉందండి ఇది. ఇది ఒక స్లాబ్ లాగా ఉంది ఇది. పైన అయితే గోపురం లేదు, దాన్ని మొత్తం కూలగొట్టేశారు. అవన్నీ తీసేసినట్టు కూడా స్పష్టంగా కనబడుతుందండి. చూడండి ఎంత అంటే ఎంత అద్భుతంగా ఉంది. ఇది జిగ్ జాగ్ సిస్టమ్ అండి, ఇది లాక్ సిస్టమ్ అంటారు దీన్ని. చూడండి ఇక్కడ వచ్చేసి ఈ లాక్ చూడండి, ఇది ఇదైతే ఇలా వచ్చింది, ఇక్కడ నుంచి ఇలా వచ్చి మళ్ళీ ఇలా కట్ అయిపోయింది. మనకి ఈ వైపు నుంచి చూస్తేనేమో సమానంగా కనబడుతుంది, మళ్ళీ ఈ వైపు నుంచి చూస్తే ఎట్లా కట్ చేశారో చూడండి దాన్ని. ఈ ఒక్క చిన్న లాక్ కోసం ఈ రాయి మొత్తం ఈ రాయి మొత్తం ఈ సైజు తయారు చేశారు. మళ్ళీ అక్కడ మళ్ళీ ఇగో కింద సేమ్ ఒకేలాగా ఉంటుంది ఇది. ఈ లెవెల్ ఈ లెవెల్ హైట్ లెవెల్ దీన్ని అడ్జస్ట్ చేయడానికి కోసం ఇక్కడ కొంచెం చిన్నగా, అక్కడ పెద్దగా, ఎందుకంటే ఇట్లా ఏటవాలుగా ఉంది కాబట్టి దాన్ని అలా తయారు చేయడం జరిగింది ఆ రాయిని. చూడండి, ఒకటి పొడవు, ఒకటి అడ్డం, మళ్ళీ ఒకటి పొడవు, మళ్ళీ పూర్తిగా ఒకటి అడ్డం. ఈ ఒక్క స్టోన్ మాత్రమే అది ఏడు ఎనిమిది టన్నులు ఉంటుందండి. ఈ ఒక్క రాయి మాత్రమే ఏడు ఎనిమిది టన్నులు ఉంటుంది. ఇది చూడండి మళ్ళీ కింద పూర్తి పూర్తి అడుగు బాగానే ఇది చూడండి, ఇది ఎంత పెద్దగా ఉందో. మళ్ళీ సేమ్ మనకి ఇదే విధంగా మనకి ఈ ఈ సైడ్ కూడా కనబడుతాయి. ఇదిగో ఇది చూడండి, చూసారు కదా. మళ్ళీ ఇది ఇది సేమ్ ఇలానే, ఇది ఒక లాక్ సిస్టమ్ ఇది. మళ్ళీ ఇగో ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడ వరకు, మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ వరకు ఇది ఒక లాక్ సిస్టమ్. చూడండి ఈ రాయి ఎంత పెద్దగా ఉందంటే చాలా అంటే చాలా పెద్దగా ఉంది ఇది. అయ్యో చూడండి ఎంత లాక్ సిస్టమ్ ఇది. మనం కూల్చాలన్నా కూల్చలేము. దాన్ని కూల్చిన వాళ్ళు ఆ గోపురం మాత్రమే కూలవడానికి ప్రయత్నించారు, కానీ ఈ కింద ఉన్న బేస్ని గుడిని వాళ్ళు ఏం చేయలేకపోయారు దీన్ని కూలగొట్టిన వాళ్ళు. ఇంత పెద్ద రాళ్ళండి ఇవి. దాదాపు చూడండి, ఇదిగో నా చెయ్యి ఎంత వెడల్పు ఉందో, నా ఎంత పెద్దగా ఉందో, ఇంత పెద్ద రాయి ఇది. ఇది చూడండి ఇది ఎంత వెడల్పు ఉందో. ఇది లోపట ఇక్కడ రాయి చూడండి ఎంత పెద్దగా ఉందో ఇది.
ఇదిగో ఇది పైన స్లాబ్ చూడండి ఎలా ఉందో. స్లాబ్ ఎంత పటిష్టంగా ఉందంటే కరెక్ట్గా ఆరు ఫీట్ల ఆరున్నర ఫీట్ ఒక మనిషి ఈజీగా పోయేటానికి ఇంత. ఇది ద్వారం అండి. ఇది స్వామివారి గుడిలోకి వచ్చినప్పుడు ఇది ముఖద్వారం. ఇది చూడండి, ఇది చీకటిగా ఉంది కానీ కొంచెం కనబడట్లేదు. దీనిపైన డిజైన్ కూడా ఉంది చూడండి, గమనించండి. ఇదొక స్టెప్పు, ఇదొక స్టెప్, ఇదొక స్టెప్పు, మళ్ళీ ఇట్లా దీనిపైన ఈ డిజైన్స్ చూడండి ఎలా ఉన్నాయి. మనం ఇప్పుడైతే డిజైన్గా మన ఇంటి దర్వాజాలు ఎలా అయితే తయారు చేసుకుంటామో అలా రాయితోనే తయారు చేసి పెట్టారండి ఇది. ఇక్కడ కూడా ఏదో చిత్రం ఉంది, ఇక్కడ ఇక్కడ ఏదో చిత్రం ఉంది కానీ ఇది పూర్తిగా అయితే కనబడటం లేదు. దీన్ని అంతా పగలగొట్టినట్టున్నారు చూడండి. ఇదిగో ఇది ఇక్కడైతే ఏదో చిత్రం ఉంది, ఇదంతా పూర్తిగా ఇరగొట్టినట్టున్నారు. ఇది సరిగా అయితే ఇది కనబడట్లేదు. ఇక దీనిపైన కూడా ఏదో ఒక ఏదో గుర్తులు ఉండొచ్చు, కానీ ఇక్కడ ఇగో ఇక్కడ చెక్కడానికి ఇక్కడ చెక్కడానికి చాలా తేడా ఉందండి. ఇది దీనిపైన కూడా ఏవో గుర్తులు ఉండొచ్చు. ఇవన్నీ చెక్కేశారు, పలగొట్టేశారు ఇవంతా. చూడండి ఇక్కడ ఎంత ఎంత స్మూత్గా ఉంది, ఇదంతా ఎంత నున్నగా ఉంది, ఇక్కడ ఎంత నున్నగా ఉంది. ఈ మధ్యలో ఏదో ఈ మధ్యలో ఏదో శిల్పమో ఏదో గుర్తులు అయితే ఉండొచ్చు. ఇదంతా ఇరగొట్టడం జరిగింది. చూడండి ఎంత ఎట్లా ఉందో. మళ్ళీ అదేవిధంగా ఈ సైడ్ కూడా చూడండి, ఇక్కడ నుంచి మొత్తం ఎలా ఇరగొట్టేశారో. ఇక్కడ ఏదో ఒక శిల్పమైనా కావచ్చు, దీనికి సంబంధించిన ఏదైనా. ఇదిగో ఇట్లా పూర్తిగా నాశనం చేసేసారు ఇదంతా. దీనికి సంబంధించి ఏదైనా శాసనాలు కావచ్చు, శిలలు కావచ్చు, ఇవంతా అలా ఇరగొట్టేశారు. ఇది పైన వచ్చేసి ఇది టాప్ అండి, టెంపుల్ టాప్ ఇది పైన చూడండి. ఒక్క స్టోన్ ఎంత వెడల్పుగా ఎంత పెద్దగా ఉందో. ఈ టాప్ అండి ఇది. మన కలశం పెడతాం కదా ఆ టాపు. దీనిపైన మళ్ళీ ఇంకొక రెండు మూడు స్టెప్పులు కూడా వస్తాయి. దీనిపైన కూడా ఇంకొక రెండు మూడు స్టెప్పులు, మొత్తం ఆరు స్టెప్పులు నాలుగు స్టెప్పులు వస్తాయండి దీనిపైన. ఇదైతే సింగిల్గా ఉంది. దీని మిగతా రాళ్ళన్నీ ఎక్కడ పడేశారో కూడా తెలియదు. దీని ఆనవాళ్ళు కూడా దొరకడం లేదు చుట్టుపక్కల ఎక్కడ. ఇక్కడ కూడా ఏదో ఆనవాళ్ళు ఉన్నాయి దీనికి. ఇక్కడ దీనికి సంబంధించిన శాసనాలు కావచ్చు, మరి ఏదైనా కావచ్చు అండి. ఇదంతా ఎలా ఇరగొట్టేశారో చూడండి.
ఈ దేవాలయానికి గుడికి సంబంధించిన శాసనాలు కావచ్చు, వేరే ఏదైనా శిల్పాలు కావచ్చు అండి. ఇక్కడైతే ఖచ్చితంగా అవి ఉండే ఉంటాయి. వీటిని అన్నింటినీ కూడా రిమూవ్ చేసేసారు, చెక్కేశారు, ఇరగొట్టేశారు. చూడండి ఈ సైడ్ కూడా ఈ విధంగా మొత్తం కూడా ఈ గుడినంతా ఇలా నాశనం చేసేసారు. మొత్తానికైతే ఇది వైష్ణవ గుడి లెక్క కనబడుతుంది. ఇది లక్ష్మీ నరసింహస్వామి గుడి అంటున్నారు. ఇదైతే స్వామివారి గర్భ గర్భగుడి అండి. ఇది లక్ష్మీ నరసింహస్వామి అని అన్నారు. దీని గురించి అయితే పూర్తి వివరాలు సేకరిస్తున్నానండి. పూర్తి వివరాలు సేకరించిన తర్వాత దీని గురించి మళ్ళీ ఒకసారి కూడా వీడియో తీస్తాను. అసలు ఏంటిది ఎలా అని తెలుసుకోవడానికని ఇంత దూరం వచ్చాను నేను. ఇదైతే గర్భగుడి అండి. ఇది ఇక్కడ నుంచి బయటకు వెళ్తాను. ఇంత అద్భుతంగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంది ఇది. చూడండి, మీరు గమనించి చూస్తే ఇవన్నీ ఎట్లా ఇరగొట్టున్నారు. దీనికి సంబంధించిన శాసనాలైనా ఉండొచ్చు, ఏదన్నా వేరే ఏదైనా శిల్పాలైనా ఉండొచ్చు. ఈ విధంగా ఇరగొట్టేశారు మొత్తం. ఇది ఏ కాలంలో నిర్మించారు, ఎప్పుడు నిర్మించారు అనేది పూర్తిగా మనకి తెలవడం లేదండి. ఇక్కడ గృహాలు ఉన్నాయి. దీనికి సంబంధించిన ఇక్కడ నుంచి వేరే వేరొక గుడికి కూడా గృహాలు ఉన్నాయని చెప్తున్నారు. అవి ఎక్కడున్నాయి అనేది పూర్తిగా మనకి తెలియదు. దీని గురించి వివరాలన్నీ తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత మళ్ళొకసారి పూర్తి వివరాలతో దీని ఫుల్ వీడియో తీస్తాను ఈ యొక్క దేవాలయంది. ఇలాంటి పురాతన గుడులు సంపదలను మనం పరిరక్షించుకుంటే చాలా మంచిదండి ఇది. ఇక్కడికి దాదాపు ఎవరో వస్తున్నట్టుగా ఉన్నారు, వస్తున్నారు పోతున్నారు. ఈ అంతా ఇక్కడ డ్రింక్స్ తాగడం, కూల్ డ్రింక్స్ తాగడం, ఇలా చేయకుండా పరిశుభ్రంగా ఉంచుకుంటే చాలా మంచిది అనుకుంటున్నాను. వీలై వీలైతే దీన్ని కూడా పునర్నిర్మాణిస్తే చాలా బాగుంటుందని ఆశిస్తున్నాను. ఇంత అద్భుతమైన కట్టడాలని పునర్నిర్మాణి పునర్నిర్మాణిస్తే చాలా బాగుంటుందని నేను ఆశిస్తున్నాను. ఇదైతే ఇరవై అడుగులు ఉందండి. ఇది ఇరవై అడుగులకు పైన ఉండొచ్చు. కింది నుంచి పై వరకు ఒకటే చూడండి, కింది నుంచి పై వరకు ఒకటే స్టోన్ ఇది, బ్లాక్, ఒకటే బ్లాక్ ఇది, ఒకటే రాయితోని తయారు చేసినది. ఇది ధ్వజస్తంభం అండి. ఇది ఇది ధ్వజస్తంభం పీఠం. ఇది ధ్వజస్తంభ పీఠం. ఇది చూడండి, చూస్తేనే ఎంత అద్భుతంగా ఉందండి ఇది. ఎంత అద్భుతమైన నిర్మాణాలు. ఇగో టెంపుల్ పైన టాప్ అండి ఇది. నాకైతే కనబడట్లేదు, ఇదైతే టాప్ ఇది. ఇక్కడ గృహాలు ఉన్నాయని చెప్తున్నారు స్థానికులు అయితే. అవి ఎక్కడున్నాయనేది మనకు పూర్తిగా తెలియదు. ఇక్కడ నుంచి వేరొక దగ్గరికి దారి ఉంది ఇక్కడ గృహాల నుంచి అని చెప్తున్నారు. అది ఈ కొండలోనే ఎక్కడో ఉన్నాయట, తెలియదు అవి ఎక్కడున్నాయో తెలియదు మనకి. వీటిని అయితే ఎక్కడ ఉన్నాయో అసలు వాటి రహస్యాలు ఏంటి అవి ఏంటి అనేది చేసే ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను. స్థానికులను తెలుసుకొని వారు చెప్పిన వివరాల మేరకు పూర్తి సమాచారం అందుకొని దీని గురించి ఒక ఫుల్ వీడియో అయితే మళ్ళీ చేస్తానండి. ఇది చూడండి, ఈ గుడి కోసము ఇదంతా ఈ ఎత్తు పల్లాలని సదన సదునుగా ఎలా తయారు చేశారో చూడండి. ఎత్తు పల్లాలని ఇలా సదును చేశారు ఈ యొక్క గుడి నిర్మాణం కోసం. ఈ గుడి దగ్గరలో ఉన్న ఊరండి ఇది. ఈ గుడి ఒక సైడు. సాయంత్రం అవుతుందండి, సూర్యోదయం సూర్యాస్తమయం జరుగుతుంది ఇప్పుడే. మళ్ళీ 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 కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటానండి. Nagarjuna all in one. Thank you, thank you అండి, thank you so much.